సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇదేనమాట. చూసారు కదా, మంచి కడాయి, మనందరికీ బాగా యూజ్ అయ్యే మంచి ఐరన్ కడాయి అనేది తీసుకొచ్చాను అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఈ కడాయి అయితే మోస్ట్ యూస్ఫుల్ అనమాట. సో డెఫినెట్గా మీరు అనమాట స్టీల్ కడాయి కూడా తీసుకొచ్చాను.
స్టీల్ ట్రై
ఈ స్టీల్ కడాయి కూడా చాలా బాగుంది, వాల్యూమ్ విడ్త్ అంతా బాగుందండి. అది ఇది కొంచెం బరువు కూడా ఉంది, బట్ మనకి చాలా బాగా యూజ్ అయ్యే ఐటమ్. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది చూడండి, చక్కగా మనం ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు తీసుకోవడానికి ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా అన్నిటికన్నా చాలా క్యూటెస్ట్ పార్ట్ ఏదైనా ఉందంటే ఇది స్టీల్ది చపాతీ కర్ర అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. 190 రూపీస్ అట్లా పడింది. డెఫినెట్గా ఇది పర్చేస్ చేసుకోండి, మీకు ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇది చూసారు కదా, మనకి పిండి స్ట్రైన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది కూడా. సో స్పేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఫ్రూట్ బాస్కెట్. చూడండి ఎంత బాగుంది, ఎంత బిగ్ ఫ్రూట్ బాస్కెట్, ఎన్ని ఫ్రూట్స్ పడతాయి అనుకుంటున్నారు అసలు. ఫ్రూట్ బాస్కెట్కి పైన ఇలాగా జల్లెడే లిడ్ ఇవ్వడం అనేది చాలా బెస్ట్ అనిపించింది నాకు. డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చపాతీలు పూరీలు చేసినప్పుడు మనకి ఏ సైజ్ కావాలంటే, చిన్న సైజ్ కావాలంటే దీంతో, పెద్ద సైజ్ కావాలంటే దీంతో రోల్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదే అనమాట. చక్కగా స్పాచులా, ఇదంతా బేకింగ్ కిట్ మనకి ఇట్లా అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడా. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఏంటంటే ఇదే అనేసి చెప్తాను. ఇడ్లీలోని ఇడ్లీ పెట్టుకోవడానికి అండి ఇవి. ఆశ్చర్యపోతున్నారా? నిజమేనండి, ఇది ఇడ్లీ పెట్టుకోవడానికి మనకి సిలికాన్తో వచ్చిందనమాట. చక్కగా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పాత్రలో మనం డైరెక్ట్గా ఇడ్లీ పెట్టకుండా ఇది దాని ప్లేస్ దాని మీద ఇది పెట్టేసి దీనిపైన ఇడ్లీ పెట్టేస్తే మనం తీయడం ఈజీ అయిపోతే అండ్ ఎక్కడ అంటుకోదు. మనము ఎన్నిసార్లు పెట్టినా ఇంకా వాష్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. చాలా బాగుంటుంది, సూపర్ యూస్ఫుల్ ఐటమ్. సో అన్నిటి లింక్ కోసం లింక్ అని వేసేసేయండి, పంపించేస్తా. Thank you for watching.